యెరూషలేం అనే ఆదిమ సంఘంలో అపోస్తులైన పేతురు వారు సువార్త వల విసిరినప్పుడు ఒకేసారి 3000 మంది రక్షించబడ్డారు. ఇంకోసారి వల విసిరినప్పుడు 5000 మంది రక్షించబడ్డారు. ఇప్పుడు నాకు సమాధానం చెప్పండి, ఆదిమ సంఘం యొక్క సంఘ సభ్యుల సంఖ్య ఎంత? 8000. 8000 మంది పురుషులు, స్త్రీలు చాలామంది ఉన్నారు. అంటే పురుషులే 8000 మంది ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, చిన్న సంఘమా పెద్ద సంఘమా? అంటే నేను అనుకుంటాను ఒక 20,000 మంది ఉన్నారు అనుకోండి. 20,000 మంది సంఘంలో టాప్ 7 తీస్తే ఆ టాప్ 7లో సెకండ్ ప్లేస్ ఎవరిది? ఏమండి, ఇద్దరిలో రెండో వాడు అంటే అదేం గొప్పతనం ఏం కాదు. 20,000 మంది ఉన్న సంఘంలో సెకండ్ ర్యాంక్లో ఉన్నాడంటే ఎంత మంచి పేరు పొందుకున్నవాడు అయి ఉండాలో కదా. అమలారా అయ్యలారా, మీరే సంఘాలకు వెళ్తున్నారో నాకు తెలియదు. మంచి సంఘాలు ఎన్నుకోండి, ఆ సంఘంలో మంచి పేరు సంపాదించండి. ఎందుకో చెప్పమంటారా? సంఘము ప్రజలను సంస్కరించేటువంటి స్థలం. స్కూల్ చదువు నేర్పుతుంది, మనిషికి సంస్కారం నేర్పే ఏకైక స్థలం ఈ భూమి మీద ఏదైనా ఉన్నదంటే జీవము కలిగిన దేవుని సంఘం మాత్రమే. ఎలా బ్రతకాలో సంఘం నీకు నేర్పుతుంది. మంచి వ్యక్తిగా ఎలా బ్రతకాలి, మంచి తండ్రిగా ఎలా బ్రతకాలి, మంచి విశ్వాసిగా ఎలా బ్రతకాలి, పరలోక రాజ్యం కొరకు ఎలా ఆయత్తపడాలి, నీ చెడుతనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను సంస్కరించే ఏకైక స్థలం జీవం కలిగిన దేవుని మందిరం. ఆ జీవం కలిగిన దేవుని మందిరంలో ప్రతి విశ్వాసి మంచి సాక్ష్యం, సంఘంలో మంచి సాక్ష్యం ఒక వ్యక్తి పొందుకున్నాడంటే ఇక ప్రపంచంలో వాడు ఎక్కడికి వెళ్ళినా మంచి సాక్ష్యం పొందుకున్నట్టే లెక్క.